చంద్రగిరి నియోజకవర్గం శాసనసభ్యులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, శాసనసభ్యులు అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి, సాయినగర్ పంచాయతీ ప్రజలకు, సచివాలయ సిబ్బందికి, వాలంటీర్లకి, డ్వాక్రా మహిళలకి, అంగన్వాడీ సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది, యువతకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసిన సాయినగర్ సర్పంచ్ డివి రమణ. అలాగే సాయినగర్ పంచాయతీ నందు బ్లీచింగ్ చల్లి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సిబ్బందికి సూచించారు. అనంతరం సాయినగర్ పంచాయతీ నందు కొనుగోలు చేసిన నూతన బోర్ మోటార్లు ప్రారంభం చేశారు. ప్రజలు హర్షం తెలుపుతూ కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. గౌరవ చంద్రగిరి శాసనసభ్యులు శ్రీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా తుడా చైర్మన్ అయినటువంటి శ్రీ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు, ఇంకా దైవ సమానులైన ఆ సాయినగర్ గ్రామ పంచాయతీ నివాసులందరికీ కూడా, సోదరులకు, సోదరీమణులకు, అదేవిధంగా డ్వాక్రా మహిళలకు, అదేవిధంగా సాయినగర్ గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు, ఎంపీటీ సభ్యులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, ఇంకా అనేక మంది అయిన అభిమానులు మరియు యువత అందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన దేశంలోనే కూడా అందరికీ అన్ని పండుగల కంటే కూడా సంక్రాంతి పండుగ చాలా ముఖ్యమైనది. ఈ పండుగను మీరందరూ కూడా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కూడా మిమ్మల్ని భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఈ సందర్భంగా, ఈ పండుగ సందర్భంగా కూడా మంచి మోటార్లు మీరు ఇక్కడ చూసినప్పుడు ఏం కంపెనీ ఇది? టెక్స్మో కంపెనీ మోటార్లు. ఇంతకుముందు కూడా ఉన్న మోటార్లు కొంచెము అవి బాగాలేకుండా ఉన్నాయి, పాత పడిపోయినాయి. అందువల్ల రిపేర్లు వస్తూ ఉంటే వాటిని తీసేసి ఈరోజు టెక్స్మో కంపెనీ నుంచి కూడా 3 మోటార్లు తెప్పివ్వడం జరిగింది. ఇక్కడ సాయినగర్లో ఒకటి, అదేవిధంగా జయనగర్లో ఒకటి, తిరుచాన రోడ్లో ఒకటి కూడా ఈరోజు బిగిస్తున్నా. దీనివల్ల ఇప్పటికే కూడా రోజు మార్చి రోజు నీళ్లు ఇస్తున్నా. ఇంకా ప్రతిరోజు కూడా మనం నీళ్ళు ఇచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా అభివృద్ధిని, సంక్షేమాన్ని కూడా రెండు కళ్ళుగా చూసుకుంటూ ఈ 4-4.5 సంవత్సరాల కాలంలోనే 10 కోట్లకు పైన 12 కోట్ల రూపాయల వరకు కూడా అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా 10 కోట్ల పైన కూడా వివిధ సంక్షేమ కార్యక్రమాలను కూడా అందివ్వడం జరిగింది. ఇంకా రాబో రోజుల్లో కూడా ఏది వచ్చినా అందరికంటే ముందుగా సాయినగర్ గ్రామ పంచాయతీలో అన్ని కార్యక్రమాలను కూడా అమలు చేసే విధంగా కూడా అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నామని కూడా మీకు తెలియజేసుకుంటూ, జయనగర్ కాలనీకి సంబంధించి అక్కడ సబ్ డివిజన్ కాలేదు కాబట్టి 4 సంవత్సరాల పైగా అక్కడ రిజిస్ట్రేషన్ ఆగిపోయింది. అది మఠం భూములకు కొంత విక్రయం జరిగింది, కొంత విక్రయం లేకుండా ఉండింది. కాబట్టి అది కూడా నిన్న గౌరవ ఎమ్మెల్యే గారు, తుడా చైర్మన్ గారు చెప్పిన తర్వాత ఎమ్మెల్యేగా మన రూరల్ తహసీల్దార్తో గారితో కూడా కూర్చొని అవన్నీ డిస్కస్ చేసిన తర్వాత అది కూడా సమస్య పరిష్కారమైంది. ఈ నెల 24వ తారీఖు నుంచి కూడా సర్వే చేసి సబ్ డివిజన్ చేసి కూడా అందరికి కూడా రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా జయనగర్ వాళ్ళని కాలనీ వాళ్ళకు కూడా ఒక కానుకగా ఇస్తున్నాం. అదేవిధంగా మఠం భూములకు సంబంధించి సాయినగరు, అదేవిధంగా ఎన్టీఆర్ కాలనీ, హతిరాంజ కాలనీ, లింగేశ్వర నగర్ కాలనీలో ఒక సమస్య ఉన్నది. దీన్ని కూడా మన ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకొని పోయినాం. మరి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నేను బాధ్యత తీసుకుంటున్నాను, ఈ బట్టలు ఇప్పిస్తాను అని చెప్పి కూడా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమాలను కూడా వీలైనంత తొందరలో అమలు చేస్తామని కూడా తెలియజేసుకుంటూ, సదా మీకు ఏ చిన్న సమస్య ఉన్నా మరి ఒకే ఒక ఫోన్ చేశారంటే, ఒక కాల్ చేస్తే ఒక గంటలోనే సంబంధిత అధికారులు కావచ్చు, మరి పంచాయతీ సిబ్బందిని కూడా మీ ముందుకు పంపించి ఆ సమస్య పరిష్కారం చేసుకుంటూ సదా మీ సేవలో 24 గంటలు కూడా ఇప్పటికే ఉంటున్నాము అని విషయం మీకు తెలుసు. కాబట్టి రాబో రోజుల్లో కూడా ఈ మా సేవా కార్యక్రమాలు ఇదే విధంగా ముందుకు తీసుకెళ్తామని కూడా మీకు తెలియజేసుకుంటూ, ఈ నూతన సంవత్సరాన్ని అదేవిధంగా ఈ సంక్రాంతి సంబరాలను కూడా మీ జీవితంలో మరుపురాని విధంగా కూడా మరి మంచిగా ఉండాలని కూడా కోరుకుంటూ నమస్కారాలండి.